నగరవాసులు సొంతూళ్ల బాట పట్టారు. సంబరాల సంక్రాంతిని ఘనంగా జరుపుకునేందుకు కుటుంబాలతో కలిసి పయనమయ్యారు. దీంతో ప్రయాణ ప్రాంగణాలు కిక్కిరిసిపోయాయి. రద్దీ అంతకంతకు పెరగడంతో బస్సులు, రైళ్లు చాలని పరిస్థితి. విధిలేని పరిస్థితుల్లో అధిక ఛార్జీలు చెల్లిస్తూ చాలామంది ప్రైవేట్ ట్రావెల్స్ను ఆశ్రయిస్తున్నారు.
ప్రయాణ ప్రాంగణాల్లో సంక్రాంతి రద్దీ కొనసాగుతోంది. విజయవాడ పండిట్ నెహ్రూ బస్ స్టేషన్ సొంతూళ్లకు వెళ్లే జనంతో కిక్కిరిసిపోయింది. విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించడంతో ఒక్కసారిగా రద్దీ పెరిగింది. రిజర్వేషన్ లేకుండా అప్పటికప్పుడే వచ్చి టికెట్ తీసుకునే వాళ్లు అధిక సమయం వేచి ఉండాల్సిన పరిస్థితి. అధిక సంఖ్యలో బస్సులున్నా జనం పడిగాపులు పడాల్సొస్తోంది. రద్దీకి తగ్గట్టు మరిన్ని సర్వీసులు ఏర్పాటు చేయాలని ప్రయాణికులు కోరుతున్నారు.
బస్సు టికెట్లు లేవు, ట్రైన్కి వెళ్దాం అనుకున్నా, ట్రైన్ కూడా ఖాళీ లేదు, అందుకే ఇటు వచ్చా.
చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాం, అన్ని ఫుల్గానే ఉంటున్నాయి కానీ రిజర్వేషన్ చేయించుకోకపోవడం ఇబ్బంది అయిపోయింది. స్పెషల్ బస్సులు వేసినా కానీ బహుశా కాలేజీ పిల్లలు అందరూ వస్తూ ఉన్నారు కదా, చాలాసేపు దొర లేదు.
బస్సులు ప్రయాణికులు బాగానే కిక్కిరిసిపోతున్నారు. అయినప్పుడు కూడా బస్సులు బాగానే వేస్తున్నారు సౌకర్యం ఆర్టీసీ. ప్రజలు ఇంకా ఎక్కువగా బస్సులు వేయాలని ఉంది, సాల్టం లేదు బస్సులు.
నెల్లూరు ఆర్టీసీ డిపోలో బస్సుల కోసం ప్రయాణికులకు నిరీక్షణ తప్పలేదు. ప్రైవేట్ ట్రావెల్స్లో ఛార్జీల ధరలు ఎక్కువగా ఉండడం వల్ల ఆర్టీసీ ప్రాంగణానికి జనం వస్తున్నారు. నెల్లూరు నుంచి కడప, కర్నూలు, ప్రొద్దుటూరు, తిరుపతి, విజయవాడకు వెళ్లే బస్సుల్లో రద్దీ కొనసాగుతోంది.
ఒక బస్సు జనాలు ఎక్కువ ఉన్నారు, క్రౌడ్ ఇది విండో నుంచి లోపలికి ఎక్కుతున్నారు, అంత ఇబ్బందిగా ఉంది.
లోపలైతే రష్ ఉన్నారు చాలా మంది. నైట్ ఎంత అవుతుందో తెలియదు. కావాలి సార్ ఖచ్చితంగా ఇంకా రెండు మూడు బస్సులు కావాలి.
విశాఖ నుంచి ఊర్లకు వెళ్లే వారితో ప్రయాణ ప్రాంగణాలు కిటకిటలాడుతున్నాయి. Dwaraka bus complex, Maddilapalem bus కాంప్లెక్సుల్లో రద్దీ బాగా ఉంది. అంచనాలకు మించి ప్రయాణికులొస్తున్నారు. విశాఖ నుంచి ఏడు వందల యాభై బస్సులు అదనంగా నడుపుతున్నారు. కానీ సరిపోవడం లేదని ప్రయాణికులు వాపోతున్నారు. విశాఖ శ్రీకాకుళం, విశాఖ విజయనగరం, విశాఖ నర్సీపట్నం, విశాఖ కాకినాడ నాన్ స్టాప్లతో పాటు అమలాపురం, భీమవరం, నర్సాపురానికి ఎక్కువ మంది ప్రయాణికులు వెళుతున్నట్లు అధికారులు తెలిపారు.
విజయవాడ నుంచి వచ్చాం ట్రైన్లో, దానికి కూడా ఖాళీ లేవు. ఇక్కడ నుంచి మళ్ళీ శ్రీకాకుళం వెళ్ళాలి, దానికోసం లైన్లో నిల్చున్నాం.
మొత్తం అంతా క్రౌడ్ పెరిగిపోయింది, ఒక్కసారిగా క్రౌడ్ పెరిగిపోయింది. దానికి తగ్గ బస్సులు లేకపోవడం, అలాగ లైన్లో ఉంచాల్సి వస్తుంది. ఇంకా చాలా ఇంకా చాలా ఇవాళ రేపు రెండు రోజులు పెంచితేనే, బాగా పెంచితేనే వెళ్ళిపోతారు ఎటోళ్ళు అటు.
బస్సులు బాగానే ఉన్నాయి, అడుగడికి కూడా బస్సులు ఇబ్బంది లేకుండా వేశారు. కాకపోతే ఏంటంటే క్యూల దగ్గర క్రౌడ్ ఎక్కువ ఉంది.
ఆ క్యూల్లో కూడా సీనియర్ సిటిజన్ కూడా వేరే పెడితే కొంచెం ముసలి వాళ్ళు లాంటి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటారు.
మరోవైపు సంక్రాంతి వేళ ప్రైవేట్ ట్రావెల్స్ దోపిడీ పెరిగింది. ఇష్టానుసారంగా ఛార్జీలు బాదుతున్నారు. విజయవాడ నుంచి విశాఖకు సాధారణ రోజుల్లో ఏసీ స్లీపర్లో ఒక్కో టికెట్ ధర పన్నెండు వందలు ఉండేది. సంక్రాంతి రద్దీతో నాలుగు వేలు వసూలు చేస్తున్నారు. డిమాండును బట్టి రేట్లు పెంచేస్తున్నారు. విజయవాడ నుంచి కడపకు టికెట్ ధర రెండున్నర వేలు, తిరుపతికి మూడు వేల వరకు విక్రయిస్తున్నాయి. విజయవాడ నుంచి శ్రీకాకుళం జిల్లాకు సాధారణ రోజుల్లో టికెట్టు ఐదు వందల నుంచి ఆరు వందలు, నాన్ ఏసీ స్లీపర్కు ఏడు వందలు ఉండేది. ఇప్పుడు నాన్ ఏసీ సీట్లకు పదిహేను వందలు, స్లీపర్లో రెండు వేలు వసూలు చేస్తున్నారు. విజయవాడ నుంచి కాకినాడ, అమలాపురం, నెల్లూరు తదితర ప్రాంతాలకు అధిక ఛార్జీలు బాధిస్తున్నారు. పండుగ రద్దీ తగ్గించేందుకు అవసరమైతే పాఠశాల బస్సులు వినియోగించాలని అధికారులకు సీఎం స్పష్టం చేశారు. ఆ మేరకు ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రయాణ ప్రాంగణాల్లో రద్దీపై చర్చించారు. అవసరమైన అదనపు బస్సులు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ప్రైవేటు విద్యా సంస్థల బస్సుల్ని తీసుకుని ప్రయాణికుల్ని తరలించాలని సూచించారు. పండుగ రద్దీతో విమాన టికెట్ల ధరలు పెరిగాయి. హైదరాబాద్, బెంగళూరు నుంచి విశాఖ వచ్చేవారికి విమాన టికెట్ల షాక్ తగులుతోంది. శని ఆదివారాల్లో హైదరాబాద్ నుంచి కనీస ఫ్లైట్ ఛార్జీ పదిహేడు వేల ఐదు వందల పైమాటే. బెంగళూరు నుంచి విశాఖ ఫ్లైట్ ఛార్జీ పన్నెండు వేలు. సాధారణ రోజుల్లో కనీస ధర మూడు వేల నాలుగు వందల నుంచి నాలుగు వేలే. ధరల బాదుడుపై ప్రయాణికులు పెదవి విరుస్తున్నారు.